ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలు కొణిజేడు బస్టాండ్ దగ్గర గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానం, శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో కూడారై ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. 108 గంగాళాలలో స్వామివారికి పాయసం ప్రసాదం సమర్పించారు. ఈ సందర్భంగా మహిళా భక్త బృందం తిరుప్పావై పాసురాల సామూహిక గానం చేశారు. ఈ కార్యక్రమంలో Ongole urban development authority chairperson Shrimati Singaraju Meenakumari, Prasanna Chennakesava Swamy దేవస్థానం చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు, ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ ఈదుపల్లి రామారావు తదితరులు పాల్గొన్నారు. చిన్నారులు చేసిన నాట్య ప్రదర్శన ఎంతగానో అలరించింది.
గోవింద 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 జై జై గోపాల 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 జై.
గుడి గంటలే జయమంటూ శుభమంటూ మోగేనులే, జడగంటలే జగమంత నాదంటూ ఊగేనులే, పైరు పరవళ్ళు ఏరు ఉరవళ్ళు నింగి పందిళ్ళు నేల సందళ్ళు, గుడి గంటలే జయమంటూ శుభమంటూ మోగేనులే. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాశయ రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాశన రామ. హనుమత్ సేవిత నిజ పద రామ, సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ.
மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவே போதுமெனோ நேரிழையே சீமல்குமாயப்பாடி செல்வச் சிறுமீகார் கூர்வே குறுந்தொழிலன் நந்த கோபன் குமரன் ஏறார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் நட்டாலே நீராடி மையத்துலகு மலை கைகரவே ஆழியுள் பொக்கு முகந்து கொடாத்தேரி ஊழி முதல்வா நிறுவம்.
రాజా పానకల్ రోడ్ గద్దలగుంటపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున తిరుప్పావై కూడారై వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. దాదాపు 11 సంవత్సరాల నుంచి ఈ వేడుకలను శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయ కమిటీ ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఈ రోజున ముఖ్య అతిథిగా మన Ongole urban development authority chairman గారు శ్రీమతి మీనా కుమారి గారిని, సింగరాజు మీనా కుమారి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
ఎల్లాల మారుతి భూషరాజు రమణ గారు, దేవరంపాటి జ్యోతి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పెద్దల రామన్న గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కలగాలని చెప్పేసి
రాజాపంట రోడ్లో వేచేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ ధనుర్మాస వ్రత కార్యక్రమాన్ని శ్రీ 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 విఘ్నేశ్వరాచార్య స్వామి వారు వీరి ధర్మపత్ని దేవి లావణ్య గారి పర్యవేక్షణతో వారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. గత 11 రోజుల్లో 11 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఓం శ్రీహరి పారాయణ భక్త బృంద సభ్యులు చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఉదయం వచ్చి పోసల పారాయణం చక్కగా దానిని వినిపిస్తూ ఉన్నారు. వారిని ముందు సత్కరించాల్సిందిగా
Ongole urban development authority chairperson గారు శ్రీమతి సింగరాజు మీనాకుమారి గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఓం శ్రీహరి పారాయణ భక్త బృందం సభ్యులు, గోష్ఠి సభ్యులందరూ కూడా ఎంతో ప్రేమాభిమానాలతో వారిని సత్కరిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. మహర్షి చంద్రపాల గారిని ఘనంగా సత్కరిస్తున్నారు గోష్ఠి సభ్యులు. బీకిరెడ్డి వేదవతి గారు, పసుపులేటి రాజ్యలక్ష్మి గారు, భూసరాజు వెంకటరమణమ్మ గారు, ఈదుపల్లి అంజమ్మ గారు, ఈదుపల్లి అమృతలక్ష్మి గారు, ఈదుపల్లి విద్యాశ్రావణి గారు, కోమటిరెడ్డి శిరీష గారు, కంచర్లపల్లి గారు, చప్పునర్ప అంకమ్మ గారు, కామిశెట్టి మాధురి గారు, సంగతాల సర్వజ్యోతి గారు, దేవరంపాటి జ్యోతి గారు, వీరందరినీ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈదుపల్లి హర్షిత గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పేతిరెడ్డి రవి.
గురునాథరావు గారు అర్చక స్వామిని గౌరవిస్తున్నారు, బహుమతి అందజేస్తున్నారు.
హలో.
ఒంగోలు పట్టణం గద్దలగుంటపాలెం రాజా పానగల్ రోడ్లో వేంచేసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం మరియు లక్ష్మీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు గత నెల 17/12/2023 నుండి ఈ నెల 14/1/2024 దాకా ధనుర్మాసం సందర్భంగా మన దేవస్థానంలో శ్రీ ఓం శ్రీ హరి పారాయణ భక్త బృందం వారు శ్రీ శ్రీ రఘునాథాచార్యులు వారి ధర్మపత్ని గుడి లావమ్మ వారు ఆధ్వర్యంలో ఈ యొక్క గద్దలగుంట పాలెంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో నెల రోజుల పాటు ఉండి వారు ఇక్కడ ఉన్నటువంటి గోష్ఠి సభ్యులందరూ కూడా ఈ యొక్క పారాయణాన్ని నేర్పించి చాలా చక్కగా వివరించి ఇలా చేయాలి, పూజా కార్యక్రమం ఇలా చేయాలి, రోజు ఒక పాఠం చొప్పున ఇలా చేయాలని నేర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ గోదారంగనాథ స్వామి వారి
ఈ రోజున గద్దలగుంట గ్రామవాసులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం తరఫున ప్రతి సంవత్సరం జరిగే ధనుర్మాస వేడుకలైన తిరుప్పావై మహోత్సవాలకి, అలాగే ఈ రోజున జరిగే కూడారై వేడుకలకు విచ్చేసిన మహిళా తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ స్టేజ్ చూస్తే ప్రతి ఒక్కరూ ఎంతో శ్రద్ధగా ఆధ్యాత్మికత ఉట్టిపడేటట్టుగా ఒకే రకమైన వస్త్రధారణతో ఒకే రకమైన పాట ఆలపించినప్పుడు అది చూస్తే ఆధ్యాత్మికత ఎక్కడో లేదు, ఇక్కడ వెల్లివిరుస్తుంది అనేది మాత్రం స్పష్టంగా తెలిసింది. పిల్లలతో అలాగే పెద్దవాళ్ళు కాకుండా ఈ రోజున యువత అనేది ప్రతి ఒక్కళ్ళు సెల్ ఫోన్లకి వేరొక వ్యాపకాలకి అలవాటు పడిపోయి ఆధ్యాత్మికమైన విషయాలన్నా కూడా లేదు, భక్తి అంటే కూడా అది ఏదో వారికి తగని పని అన్నట్టుగా భావించే ఈ రోజుల్లో ఇక్కడ యువత కూడా ఆడపిల్లలు చక్కగా వస్త్రధారణ చేసుకొని సాంస్కృతిక కార్యక్రమాలు అయితేమి, తర్వాత తిరుప్పావై పాసురాలు పారాయణ అయితేమి, వారు పారాయణ చేసిన తీరు చూస్తే నాకెంతో సంతోషం వేసింది. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇక్కడ జరిగిన వేడుకను ఆదర్శంగా తీసుకొని మనకి రాదు, మనం చేయలేము అని కాకుండా మహిళలందరూ కూడా ఇట్లాగే ప్రతి చోట ఇటువంటి ఉత్సవాలు జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన ఈదుపల్లి దశరథరామ గారికి, అలాగే చెన్నకేశవ స్వామి చైర్మన్ అయినటువంటి దేవస్థాన చైర్మన్ అయినటువంటి ఈదుపల్లి గురునాథరావు గారికి, రేణుకాదేవి గారికి, అలాగే నేను ఎవరినైతే పేరు పేరున పలకరించలేకపోయినా దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళామణులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే అభినందనలు. ప్రతి సంవత్సరం ఇంతకన్నా గొప్పగా మీరు మరింతగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఇటువంటి కార్యక్రమం ఈ దేవస్థానం తరఫున మరిన్ని కార్యక్రమాలు కూడా చేపట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత గొప్ప కార్యక్రమంలో ఇందాక గురునాథరావు గారు మీరు ప్రతి సంవత్సరం రావాలి అన్నారు. ప్రతి సంవత్సరం కాదు, ఎప్పుడు పిలిచినా వస్తానని తెలియజేస్తున్నాను.
ఎప్పుడైనా ఆధ్యాత్మిక అనేది మనిషికి మెదడులో నరాలు పనిచేయటం కానీ, మనశ్శాంతినివ్వటం కానీ, మనం ఆ రోజు పొద్దున ఒక్కసారి భగవంతుని తలిస్తే రోజు మొత్తం కూడా ఆ రోజు ఎంతో ప్రశాంతత పొందుతాం. అటువంటి ఇట్లా దీక్షగా తీసుకొని ఒక నెల రోజుల పాటు గొప్పగా ఒక కార్యక్రమం, అది కూడా తిరుప్పావై పారాయణ చేయాలంటే అది మనది కాదు, ఆ భాష మనకు రాదు, మనం చదవలేము అన్న భావం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం చూస్తే మరింత మంది స్ఫూర్తి పొందుతారని కూడా నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమం మరింత వర్ధిల్లాలని, ఇంకా ముందు ముందుగా మరిన్ని గొప్ప కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం శ్రీహరి. గద్దలగుంటపాలెం రాజా పానకాల రోడ్లో వేయించేసినటువంటి శ్రీ సువర్చలా సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానములో, లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానములో ఈ నెల 17వ తారీఖు నుంచి గోదా రంగనాథ స్వామి దివ్య ఆశీస్సులతో, ఆ గోదామాత దివ్య ఆశీస్సులతో తిరుప్పావై వేడుకలు జరుగుతున్నవి. ఇది 11వ సంవత్సరం. గత 10 సంవత్సరముల నుంచి మా గురువుగారు శ్రీ శ్రీ విఖనసాచార్య స్వామి వారి దివ్య మంగళాశాసనములతో ఏర్పాటైనటువంటి మా ఈ గోష్ఠి 300 మంది సభ్యులతోటి ఈ తిరుప్పావై కార్యక్రమం 17వ తారీఖు నుంచి ఈ నెల 14వ తారీఖు భోగి వరకు కూడా తిరుప్పావై వేడుకలు ఎంతో వైభవంగా జరుగుతున్నవి. అందులో భాగంగా ఒకరోజు అమ్మవారికి పసుపు కుంకుమల కార్యక్రమం 400 మంది ముత్తైదువులకు అమ్మవారు స్వయంగా ఇచ్చినటువంటి పసుపు కుంకుమ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అందుకున్నారు. ఈరోజు 27వ పాసురం కూడారై కార్యక్రమం అమ్మవారు వ్రతంలో ఉండి ఈ రోజున శ్రీకృష్ణుని చేరుకొని ఆ చేతులు కారే పాయసాన్ని తయారు చేసి ఈరోజు ఈ భక్తులందరికీ కూడా ఆమె స్వయంగా ఈ వ్రతంలో ఉండి మనందరికీ కూడా ఆమె ఆశీస్సులు అందించింది. ఈరోజు 350 మందికి పాయస గంగాళాలు ఆమె స్వయంగా చేసినటువంటి ఈ వ్రత దీక్షలో మేమందరము కూడా ఎంతో పునీతులమై ఎంతో అదృష్టం చేసుకుని ఎన్నో జన్మల పూర్వజన్మల సుకృతం వలన మేము ఈ తిరుప్పావై వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు ఎంతో వేడుకగా గంగాళాల కార్యక్రమం జరుగుతున్నది. భోగి రోజు గోదా రంగనాయక స్వామి వారి కళ్యాణం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలకి విశేషముగా వచ్చి ఆ గోదా రంగనాయక స్వామి వారి దివ్య మంగళాశాసనాలు అందుకోవలసిందిగా ఈ భక్తజన ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఓం శ్రీహరి. వెల్లుం సీర్ గోవిందా, కూడారై వెల్లుం సీర్ గోవిందా అని గోపికలంతా గీతాలాపన చేసినారండి. మన గోపికలంతా గీతాలాపన చేసినారండి. కూడారై వెల్లుం సీర్ గోవిందా, Kudarai వెల్లుం సీర్ గోవిందా అని గోపికలంతా గీతాలాపన చేసినారండి. మన గోపికలంతా గీతాలాపన చేసినారండి.